శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. July రెండు వేల ఇరవై ఐదు కన్యా రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే ఈ యొక్క గ్రహాల మార్పుల వల్ల ఎలాంటి ప్రభావాన్ని చూపుతాం మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద, ఆరోగ్యం, సంబంధ బాంధవ్యాలు, అత్తకోడల సంబంధం, ప్రేమ సంబంధాలు, విద్యార్థులు, న్యాయపరమైన విషయాలు, రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది, ప్రైవేట్ ఉద్యోగులుగా ఉంటుంది, గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుంది, గృహిణులకు ఏ విధంగా ఉంటుంది, వృద్ధులకు ఏ విధంగా ఉంటుంది, సో అదేవిధంగా రైతులకు ఏ విధంగా ఉంటుంది, సో కుజ కేతు అంగారక ప్రభావం ఏ విధంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చర్చిద్దామండి. చివరిన remedies తెలుసుకుందాం. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కన్యా రాశికి అధిపతి బుధుడు. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబడే యొక్క ఫలితాలు వర్తిస్తాయి. గ్రహాల పరంగా చూస్తే రవిగ్రహము పదహారు జూలై నుండి మీకు కన్యరాశి వారికి కర్కాటకంలోకి వచ్చి లాభస్థానంలోకి వస్తారు. దీనివల్ల ఏంటంటే లాభాలు మరియు అవకాశాలు పెరుగుతాయి అని చెప్పాలి. ఈ యొక్క కుజుడు ఇరవై ఎనిమిది జూలై నుండి మీ యొక్క జన్మరాశిలోకి కన్యరాశిలోకి వస్తారు. దీంతో ఏంటంటే ఆయన తృతీయాధిపతి కాబట్టి ధైర్యము, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుజుడు సేనాధిపతి, చురుకుతనము పెరుగుతుంది అని చెప్పాలి కుజుడు సేనాధిపతి కాబట్టి. ఈ యొక్క శుక్రగ్రహం ఏంటంటే మీకు ద్వితీయ నవమాధిపతి అవుతారు. ఆయన తొమ్మిదవ స్థానంలో ఇరవై ఆరో తారీఖు వరకు ఉండి ఇరవై ఆరు సాయంత్రం నుండి ఆయన పదవ స్థానంలోకి మిత్రక్షేత్రంలోకి కన్యరాశిలోకి వస్తారు. సో మంచి ఫలితాలు ఉంటాయి. జాబ్లో ఉన్న వారికి this is the best period, కలిసి వస్తుంది వృత్తిపరంగా అని చెప్పాలండి. ఈ యొక్క శనిచరుడు ఈయన పంచమ షష్టాధిపతి అయి ఏడవ స్థానంలో ఉన్నారు. పదమూడు జూలై నుండి వక్రీకరించబోతున్నారు. ఫలితాలు ఎలా ఉంటాయో చూపబోతాం ఈ యొక్క శని వక్రీకరణ. మరి ఈ యొక్క గురువు ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి అనేది మొదటగా చూద్దాం. ఆర్థికంగా, ధనపరంగా అంటే ఈ యొక్క గురు శుక్ర గ్రహాలు మీకేంటంటే మీకు దశమ స్థానంలో ఉంటారండి. సో ద్వితీయాధిపతి కూడా పదవ స్థానంలో కేంద్రంలోకి వస్తారు కాబట్టి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. సో రవి కూడా మీకు రెండవ వారం వరకు కూడా గురు శుక్ర రవి కాంబినేషన్ ఉంటుంది. సో ఇవి మంచి మంచి అవకాశాలను తీసుకొచ్చి పెడతాయండి. సో ఎవరైతే కనుక ఆ అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారో వారు డెఫినెట్గా విజయం పొందుతారని చెప్పవచ్చు. లేకుంటే అవి చేజారిపోయే అవకాశం ఉంది. గోచార రీత్యా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. సో అదేవిధంగా మీకు తృతీయాధిపతి కూడా మీకు చివరిన మాసాంతంలో మీ యొక్క రాశిలోకి వస్తారు కాబట్టి ఇది చురుకుదనాన్ని ఇవ్వడానికి తోడ్పడుతుంది కాబట్టి సో గ్రాబ్ the opportunities అని చెప్పబడుతుందండి. మరి ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, health is wealth. So ఇక్కడ రాసాధిపతి బుధుడు పదకొండవ స్థానంలో ఉన్నారు. పద్దెనిమిది నుంచి వక్రీకరించినా కూడా పెద్దగా సమస్యలు లేవు. కానీ కుజుడు మీ యొక్క రాశిలోకి రావటం వల్ల, జన్మరాశిలోకి ఇరవై ఎనిమిది నుంచి రావటం వల్ల మాసాంతంలో చివరి వాసంలో కొంచెం ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే మానసికంగా శారీరకంగా కూడా విశ్రాంతి అవసరం అండి. ఎక్కువగా చురుకుదనం ఉండటం వల్ల ఒత్తిడి, యాంగ్జైటీ, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. దీనివల్ల కొంత రిలాక్సేషన్ లేకపోవడం వల్ల స్ట్రెస్, స్ట్రెయిన్ గురయ్యే అవకాశం ఉంది. దీన్ని ముఖ్యంగా మీరు గమనించాలి. మీరు కనుక ఫిజికల్ ఫిట్నెస్ కోసం, ఆరోగ్యం అంటే ఏంటి? శారీరకం, మానసికం. సో ఫిజికల్ ఫిట్నెస్ మీద దృష్టి పెట్టండి. ప్రాణాయామం, ధ్యానం చేయడం వల్ల కూడా రిలాక్స్గా ఉండగలుగుతారు. ఆ ఎనర్జీని పాజిటివ్ వేలో మీరు వర్కౌట్ చేసుకోగలుగుతారు అని చెప్పవచ్చు. మరి సంబంధ బాంధవ్యాలు చూస్తే శనైశ్వరుడు ఏడవ స్థానంలో ఉండి ఆరవ స్థానాధిపతి కూడా అయ్యి మీ రాశిని చూస్తూ ఉన్నారు. కొంత కలహాలు, సమస్యలు తెచ్చిపెట్టి ఉండవచ్చు గత రెండు నెలలలో. కానీ ఈ యొక్క శనైశ్వరుడు వక్రీకరిస్తున్నాడు పదమూడు జూలై నుండి. సో ఏంటంటే గతంలో ఉన్నటువంటి కలహాలు, సమస్యల నుండి పరిష్కారం పొందడానికి this is the best time అని చెప్పవచ్చు. అంటే వివాదాల పరిష్కారానికి మంచి సమయం, మళ్ళీ కలిసిపోవడానికి this is the best మంచి పీరియడ్ అని చెప్పవచ్చు అండి. మరి గురుశుక్రులు ఉన్నారు దశమంలో, మీ యొక్క రాశిని చూస్తున్నారు. అత్త కోడళ్ళ మధ్య ఉన్న సమస్యలు ఏవైతే ఉంటే తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందకరంగా కార్యక్రమాలు జరగటం కావచ్చు, కుటుంబంలో ఆనందకరమైన సంతోషకరమైన వాతావరణం వెల్లివిరుస్తుంది అని చెప్పాలి. ఈ యొక్క ప్రేమ సంబంధాలు చూస్తే అంతగా పెద్దగా మార్పు లేదండి. శుక్రుడు బలంగానే ఉన్నారు, కానీ నిజమైన ప్రేమ నిలుస్తుందని చెప్పాలండి. సో తప్పుడు ప్రేమ ముగుస్తుంది అని చెప్పాలి. సో ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. సో బీ రియలిస్టిక్. ప్రేమ అంటేనే నమ్మకము, అవగాహన, పరస్పర అండర్స్టాండింగ్ అని చెప్పి ఉండబడుతుంది. విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క జూలై మాసంలో కన్యరాశి వారి కంటే, ముఖ్యంగా రాశాధిపతి, దశమాధిపతి బుధగ్రహము లాభస్థానంలో ఉండి మీ యొక్క పంచమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఏకాగ్రత ముఖ్యంగా భావించండి. సో ఏది ఏమైనా కూడా చదువు మీద మీరు దృష్టి పెడతారు, కానీ ఫోకస్ ఫోకస్ అని చెప్తూ ఉంటాం. ఎక్కడైతే ఫోకస్ పెడతామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే సక్సెస్ అనే దానంతటా అదే వస్తుంది. కాబట్టి సో విద్యార్థులు దృష్టి పెట్టండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. మరి శుక్రుడు పదవ స్థానంలోకి వెళ్తున్నాడు నెలాఖరున. సో విద్యార్థులు ఏంటంటే పాఠ్యేతర కార్యక్రమాల్లో రీసెర్చ్ కావచ్చు, సెర్చింగ్ కావచ్చు, ఓ not only regular సిలబసే కాకుండా వాటి మీద పాఠ్యేతర అంశాలపై మీరు కూడా దృష్టి పెడతారు అని చెప్పవచ్చు. ఎవరైతే వారి వారి కోర్సులలో చివరి సంవత్సరంలో కానీ చివరి దశలో ఉన్నారో అలాంటి విద్యార్థులకి, ఇంటర్న్షిప్ చేస్తున్న వాళ్ళకి, అదేవిధంగా క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఎదుర్కొనే వారికి మంచి అవకాశాలు వస్తాయి. పాజిటివ్గా ఉంది, కొలువు దొరికే అవకాశం కూడా ఉంది అని చెప్పవచ్చండి. మరి న్యాయపరమైన విషయాలకు చూస్తే, అంటే లీగల్ మ్యాటర్స్లో చూస్తే ఈ యొక్క శుక్రుడు తొమ్మిది పది స్థానాలు ఈ మాసంలో ఉంటారు. కోర్టు నుంచి రావాల్సినటువంటి యొక్క తీర్పు కానీ పాజిటివ్గా మీకు ఆల్రెడీ వచ్చి ఉండి ఉంటుంది. సో దాని పర్యవసానం ఏంటంటే డబ్బు రూపేణా కావచ్చు, లాభ రూపంగా మీకు ఆర్థికంగా బలపడటానికి, ఆర్థిక సంబంధమైన విషయాల నుండి మీకు మీ చేతికి రావడానికి this is the best మంచి పీరియడ్ చెప్పవచ్చండి. మరి కోర్టు సమస్యల ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ మీకు డబ్బు రాబడి అనేది వస్తుంది. ఏది ఏమైనా శనిచరుడు ఎక్కడున్నాడు? ఏడవ స్థానంలో ఉన్నాడు. గతంలో విఫలమైన చర్చలు కానీ అంశాలు కానీ ఏమైనా ఉంటే రెండో వారం తర్వాత చర్చించుకొని మనకు సానుకూలంగా మెలటానికి, కలిసిపోవడానికి this is the best period అని చెప్పవచ్చు అండి. మరి రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్స్ ఏ విధంగా ఉంటుందంటే వారి యొక్క ప్రతిష్ట, వారి యొక్క అధికారం అనేది పెరుగుతుంది అని చెప్పాలి. ముఖ్యంగా చతుర్థము అంటే కనుక పబ్లిక్, మాస్ పబ్లిక్. చతుర్థాధిపతి గురుడు, వాక్కు అధిపతి, ధన కుటుంబాధిపతి శుక్రుడితో కలిసి దశమంలో ఉండి మీకు మీ యొక్క చతుర్థాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి పబ్లిక్లో ఇమేజ్ పెరుగుతుంది. అదేవిధంగా ఏదైనా మీకు ఒక పోస్ట్ కానీ లేకపోతే కనుక గౌరవం కానీ మీ పార్టీలో కానీ పబ్లిక్లో కానీ వస్తుంది అని చెప్పాలి. ఇవన్నీ కూడా గోచార రీత్యానండి. మీ జాతకంలో కూడా బలమైన దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటే కనుక డెఫినెట్గా వందకు వంద శాతం ఫలితాలు వర్తిస్తాయని చెప్పాలి. ఏది ఏమైనా గురు శుక్రుల కలయిక అనేది గజలక్ష్మి రాజయోగంగా చెప్పబడుతుంది. కేంద్రంలో ఉంది కాబట్టి మీకు మంచి అధికారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ప్రముఖ నాయకుడు మంచి ఎదుగుదల అనేది కనపడుతుంది మీకు. ఈ రాశికి సంబంధించి ఏదైనా పరంగా చూస్తే కొన్ని చోట్ల ప్రభుత్వ మార్పు కూడా జరిగే అవకాశం అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి బాగానే ఉంది. మరి ప్రైవేట్ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయండి. మీరు ఏదైనా కొత్త జాబ్ కనుక వెళ్ళాలనుకుంటే వస్తే కనుక జీతం పెరుగుదలతోనే వస్తుంది, అంతేగాని తగ్గుదల ఉండదు. ఇంకొక సలహా ఏంటంటే చివరి వరకు జాబ్ కన్ఫర్మేషన్ వచ్చి కన్ఫర్మేషన్ లెటర్ మెయిల్ వచ్చిన తర్వాత రిజైన్ చేయండి. Then only quit from old job. So అంతేగాని గోచారంలో బలంగా ఉంది కానీ మాత్రం దయచేసి మీరు అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మరి గవర్నమెంట్ ఉద్యోగులకు ఏంటంటే పెద్దగా సమస్యలు లేవు, ఆర్థికంగా స్థిరంగా ఉంటారు, బాగుంటుంది అని చెప్పాలండి. మరి గృహిణులకు చూస్తే ఇంట్లో ఉన్నవారు కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. సో అత్త కోడళ్ళ మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు నెరవేరుతాయి, బాగా ఉంటుంది. మీ యొక్క సంతానం కూడా వృద్ధిలోకి వస్తారు. సో కుటుంబ పరంగా గృహిణులకు ఈ మాసం అంతా కూడాను చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పాలండి. రైతులకు చూస్తే సకాలంలో పంటలు చేతికి రావటం కానీ సక్రమంగా ఉండటం, వాతావరణ పరిస్థితులు కాస్త మీకు అనుకూలించే అవకాశం ఉంటుంది ఈ యొక్క కన్యారాశి మరియు కన్యా లగ్నం వారికి. మరి కన్యారాశి వృద్ధులకి సీనియర్ సిటిజన్ కావచ్చు, అరవై ఏళ్ళు పైబడిన వారందరూ ఏంటంటే మీరు ఒక అపార్ట్మెంట్లో ఉంటే అపార్ట్మెంట్ అసోసియేషన్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయటం, లేకుంటే సొసైటీలో ఏదైనా మీకు సంఘంలో ఉంటే అలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయడం, ఎలక్షన్స్ లాంటివి ఉండి మీరు పార్టిసిపేట్ చేస్తుంటే విన్ అవ్వటం కావచ్చు, లేకుంటే మీ ఒక మీ ఫ్రెండ్స్ సెటప్ ఆఫ్ పీపుల్ అంతా వాళ్ళు గెలవటము. సో అలాంటి వాతావరణం అనేది డెఫినెట్గా కనపడుతూ ఉందండి. సో బాగుంటుంది అని చెప్పవచ్చు. వ్యాపారంలో చూస్తే వ్యాపార పరంగా కూడా బాగుంది, కానీ ముఖ్యంగా కొంచెం ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. మీరు పెట్టుబడి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. సో మీరు కొంతమంది కాల్స్ వస్తూ ఉంటాయండి, మీకు ఈ గెయిన్ వచ్చింది, మీరు ఇంత అకౌంట్ నెంబర్ క్లిక్ చేయండి అనో, లేకుంటే లింక్స్ క్లిక్ చేయమనో చెప్పి, లేక కొంత అమౌంట్ పంపితే కనుక మీకు బెనిఫిట్ వస్తుంది, ఇలాంటివి కనుక మోసపూరితమైన వాళ్ళ కమ్యూనికేషన్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి so you have to be very very careful. So డబ్బు పరంగా చూస్తే ఈ మాసంలో మొత్తంగా చూస్తే ఏంటంటే ఉద్యోగస్తులకి బాగుంటుంది, స్త్రీలకి, గృహిణులకి, రాజకీయ నాయకులకి, విద్యార్థులకి, వీరందరికీ కూడా బాగుందండి. ఒకటే ఒకటి శనేశ్వరుడు వక్రీకరిస్తున్నాడు కాబట్టి గతంలో ఉన్న సత్సంబంధాలు ఏదైనా కొంచెం డిస్టర్బ్డ్గా ఉండి ఉంటే వాటిని రివ్యూ చేసుకొని రికవర్ చేసుకొని సర్ది చేసుకోవడానికి మంచి సమయం అని చెప్పాలి. అదేవిధంగా ఆరోగ్య విషయం మీద కూడా కొంచెం మీరు కేర్ పెట్టండి, బాగానే ఉంటుంది. పెద్దగా మనకు మేజర్గా సమస్యలు ఏమీ కనబడట్లేదు. కాకపోతే వ్యయంలో కుజకేతులు కాబట్టి ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు మూడో వారం వరకు ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తృతీయ అష్టమాధిపతి వ్యయంలో ఉన్నారు కాబట్టి సో నేబర్స్, కొలీగ్స్ నుంచి ఏదో ఒక కారణాల చేత కొంచెం దూరం అయ్యే అవకాశం కూడా ఉంది. మరికొంతమంది ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కావచ్చు, విలువైన వస్తువులు చేతి నుండి చేజారుకునే అవకాశం కూడా ఉంది. So you have to be bit careful అండి. సో మీకు ఇంకా ఈ యొక్క కన్యా రాశి వారి గురించి అంటే జీవిత రహస్యాలు అంటాం. పుట్టుక నుండి మరణం వరకు ఈ యొక్క కన్యా రాశి వారి జీవిత రహస్యాలు, అదేవిధంగా ఈ రాశిలోనే వీరి జన్మం ఎందుకు తీసుకున్నారన్న వీడియో కూడా చేయడం జరిగింది. ఆల్రెడీ రిలీజ్ చేసాం. మంచి ఇన్ఫర్మేషన్, ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి గో త్రూ that video అండి. ఆ వీడియో యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి గమనించి వాచ్ చేయగలరు. మీకు రెమెడీ పరంగా చూసుకుంటే కుజకేతుల యొక్క స్థితి వ్యయంలో ఉంది. ముఖ్యంగా మీ యొక్క సోదరులు ఇబ్బందుల్లో ఉన్న సోదర సమానులకు సహాయం చేయడం కావచ్చు. కుజకేతుల యొక్క స్థితి ఉంది కాబట్టి సో ముఖ్యంగా కందులు దానం చేయడం, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి విధిగా ఆరాధించడం, అర్చన అభిషేకాలు చేయించుకోవడం మంచి ఫలితం ఇస్తుందండి. సో శనిచరుడు వక్రీకరించాడు కాబట్టి శనిగ్రహం జాతకంలో బలహీనంగా ఉన్న సో శనికి సంబంధించిన రెమెడీ చేసుకోవడం, శని గ్రహ బీజ మంత్రం పఠనం చేయడం, వృద్ధులకి అనాథలకి ఇలాంటి వారికి సహాయ సహకారాలు తోచినంత చేయడం వల్ల కూడా మంచి ఫలితం పొందుతారు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.